నాతోటి ఉపాధ్యాయురాలందరికీ, ఈరోజు మనం భగత్ సింగ్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరం ఈ సభను ఏర్పాటు చేసుకున్నాము. మనకు 1947 ఆగస్టు 15న స్వతంత్రం లభించింది. మరి ఆ స్వతంత్రం రావడానికి ఎందరో మహనీయులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. అందులో ఒకరు మన భగత్ సింగ్ గారు. మరి మన భగత్ సింగ్ గారు ఇప్పుడే సార్ చెప్పారు, ఎవరైనా మీ వస్తువులను ఏమైనా ఇమ్మంటే ఇస్తారా? ఇవ్వరు. కానీ భగత్ సింగ్ గారు తమ ప్రాణాలను ఉరితీస్తుంటే, తీసుకోండి నా ప్రాణాన్ని, నా దేశం కోసం నా ప్రాణాన్ని ఇచ్చేస్తా, తీసుకోండి అని మన బ్రిటిష్ వారికి చెప్పిన గొప్ప వ్యక్తి మన భగత్ సింగ్ గారు. మరి మా భగత్ సింగ్ మన స్వతంత్రం తేవడానికి పోరాటం చేసిన భగత్ సింగ్ గారికి నా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Honorable Principal Sir, respected teachers and my dear students and Taekwondo Master, good evening to everyone. Today we are celebrating Bhagat Singh Jayanti. He was a very good freedom, one of the freedom fighters. He fought with the British government and he got, with the help of the freedom fighters, with the help of the Bhagat Singh, we got the independence and we are living here without any non-violence or any other. We are living here very, very free without any British rules and regulations because of the Fighters. In that, one of them is Bhagat Singh. Okay, I will not say to be a freedom fighter, but I must say only one and only thing is protect our country and respect all the freedom fighters who brought the independence to our country. Okay, thank you.
Bhagat Singh గారి బర్త్డే, ఆయన బర్త్డే సందర్భంగా మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, సార్ మైక్ సౌండ్ కూడా ఆపేస్తున్నారు. ధైర్యం అనేది చాలా ఉండాలి మనిషికి. ఆ ధైర్యం అనేది ఎంత గొప్ప విషయం అంటే ఒక ఆయుధం లాంటిది. వాళ్ళ అమ్మా నాన్న ఎంతో గొప్ప వాళ్ళు కాబట్టి ఆ గొప్ప మనసులో గొప్ప వ్యక్తి పుట్టారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరికీ భగత్ సింగ్ గారి బాటలో మనం నడవాలని నేను కోరుకుంటున్నాను. Thank you, sir.
Freedom, మన దేశానికి స్వతంత్రం ఇచ్చిన, గిఫ్ట్ ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి ఆయన, తెలుసా? మామూలుగా మన ఇళ్లలో, మన ఇంట్లో, మన స్కూల్లో ఒక పెన్ను పోయినా, ఒక స్కెచ్ పోయినా, ఒక పెన్సిల్ పోయినా కూడా మనం ఎంత బాధపడతాం? "చల్, నా పెన్ను పోయింది, ఏయ్, ఎందుకు తీసుకున్నావు" అని పక్క వాడిని మనం గల్లబడి అడుగుతాం, అవునా? కానీ వాళ్ళ మమ్మీ డాడీ అండ్ ఆయన తన ప్రాణాన్ని మన దేశానికి ఇచ్చిన గొప్ప వ్యక్తి ఎవరు తెలుసా? తన ప్రాణాన్ని, మనం పెన్నుని పెన్సిల్ ఇవ్వము, అటువంటి గొప్ప వ్యక్తి తన ప్రాణాన్ని మన దేశం కోసం అర్పించిన గొప్ప వ్యక్తి ఎవరు తెలుసా? భగత్ సింగ్. Let's give big hand.
ఇటువంటి వ్యక్తి మళ్ళీ పుట్టడు, మళ్ళీ మనము ఇటువంటి వ్యక్తి చూడలేము. అంత గొప్ప వ్యక్తి భగత్ సింగ్. ఆయన యొక్క బర్త్డేని మనం ఇలా మనము చేసుకోవడం అనేది చాలా మన అదృష్టం తెలుసా. చాలా గొప్ప వ్యక్తి ఆయన. అండ్ ఆ పేరెంట్స్ కూడా చూడండి, ఆ పేరెంట్స్ కూడా చూడండి. మామూలుగా ఒక వ్యక్తి ఏమైనా ఇవ్వమంటే ఒక డబ్బులు ఇస్తాము, ఒక పైసలు ఇస్తాం, కానీ ఆ తల్లిదండ్రులు మాత్రం ఏం చేశారంటే ఆ అబ్బాయిని మా దేశం కోసం ఆ అబ్బాయిని కూడా ఇచ్చేసింది. ఆ పేరెంట్, ఆ భగత్ సింగ్ చాలా గొప్పవాళ్ళు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క బర్త్డే ఈరోజు తెలుసా మీకు? కాకపోతే మన దేశం, మన స్వతంత్రం, మన స్వతంత్రంలో మనకు కొన్ని గొప్ప వాళ్ళ యొక్క వారి దొరకవు మనకు. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి మనం ఖచ్చితంగా. అందరూ చెప్పారు ఈ విషయాన్ని మన పాఠశాల తరపు నుంచి. అండ్ మనము మామూలుగా అంటాం, మన స్కూల్ స్టార్ట్ కాగానే ఎస్ఎఫ్ఐ అనగానే ఓ ఎస్ఎఫ్ఐ వచ్చింది అని మనం స్కూల్ బంద్ ఆ గేట్ బంద్ చేస్తాం, అవి చేస్తాం కదా. అసలు ఎస్ఎఫ్ఐ ఎవరు? సిపిఎం. సిపిఎం వాళ్ళు ఎవరు? ఆ సిపిఎం ఎవరు అంటే ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే కష్టాలు ఉంటారో వాళ్ళ తరఫున నిలబడేవాడే సిపిఎం. ఎస్ఎఫ్ఐ ఎవరు? ఏ విద్యార్థి అయితే వెనుకబడి ఉంటాడో, ఏ విద్యార్థి అన్యాయం జరుగుతుందో అటువంటి వాడిని న్యాయం చేయడానికి చేసిన వాళ్ళే ఎస్ఎఫ్ఐ. ఆ ఎస్ఎఫ్ఐని సిపిఎంని మొదలుపెట్టిన వ్యక్తి మన భగత్ సింగ్. Let's give big hand. ఆయన పేరు నుంచే ఎస్ఎఫ్ఐ కానీ సిపిఎం కానీ స్టార్ట్ అయింది.
మామూలుగా స్కూళ్ళలో డ్రెస్సులు ఏముంటాయి తెలుసా? White, yellow, green, brown.
గారికి, నాతోటి ఉపాధ్యాయురాలందరికీ, ఈరోజు మనం భగత్ సింగ్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరం ఈ సభను ఏర్పాటు చేసుకున్నాము. మనకు 1947 ఆగస్టు 15న స్వతంత్రం లభించింది. మరి ఆ స్వతంత్రం రావడానికి ఎందరో మహనీయులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. అందులో ఒకరు మన భగత్ సింగ్ గారు. మరి మన భగత్ సింగ్ గారు ఇప్పుడే సార్ చెప్పారు, ఎవరైనా మీ వస్తువులను ఏమైనా ఇవ్వమంటే ఇస్తారా? ఇవ్వరు. కానీ
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.